ఒకసారి లైన్ మేడం గారు ఉండండి, ఉండండి. దా పాపాయ్ దా. లైన్ ఉంచండి, లైన్కి రండి పాపాయ్, దా రండి, లైన్కి రండి
కిషోర్ గారు,
పాపాయ్, ఉండండి ఒక పది మంది రండి, ఒక నలుగురు సార్.
హెచ్ఎం గారు. మీరు అటాలండి, మీరండి.
ఆ, దా. అరే నాన్న బాయ్స్ కూడా నలుగురు రండి. అమ్మా ఉండండి, ఉండండి, రండిరా, తర్వాత రండి, రండి ఒకసారి తీసుకోండి. ఆ, రా, రా, ఉంచండి.
సార్ ఒకసారి మీరు కూడా ముందు రా.
ఆ, ఆ, పట్టు. ఆ, ఇది దా, పాపాయి నువ్వు వెళ్ళు.
మాస్క్ అమ్మ సారీ.
ఆ, ఉంచు, అక్కడ ఉంచు, అక్కడ ఉంచు, ఎలా ఉంది అలా ఉంచు.
ఇంట్రెస్ట్ తీసుకుని పిల్లలకి ఆ, ఒక ఉన్నత చదువుని చెప్తున్నారు. సో ఈరోజు జగనన్న మన కోసం, మన పిల్లల కోసం ఇంత కష్టపడుతున్నారు కాబట్టి మా ఆ, రక్షా ఫౌండేషన్ తరపున మా వంతు సహాయం, మా నాన్నగారు అంటుంటాడు, ఆ, రాముడికి ఉడత చేసిన సహాయం లాగా మనం కూడా జగనన్నకి కొంచెం చిన్న సహాయం చేయాలని. దానికోసం మేము ఈరోజు స్నాక్స్ ఇస్తామని ఆ, మొన్న చెప్పాం కాబట్టి ఈరోజు ఫస్ట్ డే ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్ పిల్లలకి ఇచ్చాము. అండ్ నేను ఈ రోజు మన ఆ, రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లల యొక్క పేరెంట్, గతంలో ఒక పేదవాడు తన పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటే తను ఒక కొన్నిసార్లు రెండు జాబ్స్ చేసైనా డబ్బులు దాచి వాళ్ళని ప్రైవేట్ స్కూల్కి పంపించేవాడు. కానీ ఈరోజు మన జగనన్న వచ్చాక, మన ప్రభుత్వం వచ్చాక పేదవాళ్ళు వాళ్ళు పిల్లలందరికీ ఆ, ఒక అమేజింగ్ ఎడ్యుకేషన్ అనేది మన ఆ, ప్రభుత్వ పాఠశాలలో దొరుకుతుంది. జగనన్న పిల్లలకి ఇచ్చే ఆస్తి ఈరోజు చదువే. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు చూ- పిల్లల్ని ఎవరు పట్టించుకోలేదు, ఎందుకంటే పిల్లలు ఓట్లు వేయలేరు కదా, ఆ, ఎందుకులే అని వదిలేశారు. కానీ ఈ రోజు మన ప్రభుత్వ పాఠశాలలు చూస్తే దేశంలో ఎక్కడా లేనట్టు మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. అది క్లెన్లీనెస్లో అయినా, వాష్రూమ్స్లో అయినా, ఎడ్యుకేషన్లో అయినా, ప్రతి దానిలో ఈవెన్.